హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో పచ్చడి. రైస్లోకైనా చపాతీలోకైనా వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటుందో. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని రెండు చెంచాల నువ్వులు వేసి వేపుకుందాము. కొంచెం చిటపటలాడనిద్దాం. కొంచెం చిటపటలాడిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇదే బౌల్లో కొంచెం ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక ఒక పది పచ్చి ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండుమిర్చితో చేసుకుంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. కొంచెం వీటిని వేపుకుందాము. కొంచెం ఈ విధంగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇదే బౌల్లో ఒక మూడు వందల గ్రాములు టమాటాలు తీసుకున్నాను. మంచి ఫ్రెష్ టమాటో తీసుకోండి. మన లోకల్ టమాటో అయితేనే బాగుంటుంది ఈ టమాటా పచ్చడికి. వీటిని ఇందులోకి కొంచెం చింతపండు తీసుకోండి, కొంచెం పులుపుతనం కోసం. టీ స్పూన్ సాల్ట్ వేసానండి. మీ అవసరాన్ని బట్టి మీకు ఎంత అవసరం ఉంటుందో అంతే తీసేసుకోండి. వీటిని మూత పెట్టి కొంచెం మగ్గనిద్దాము. మెత్తగా మగ్గాలి టమాటో. చూద్దాం, మూత తీసి ఈ విధంగా మగ్గాలండి. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. దీన్ని చల్లారనిద్దాము. కొంచెం చల్లారాలి. మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకోవడమే. ఫస్ట్ ఒక పది పదిహేను వెల్లుల్లి వేసానండి. మనం వేయించి పెట్టుకున్న నువ్వులు మిక్సీ చేసేసుకుందాము. ఈ విధంగా అయిన తర్వాత ఇందులోనే టమాటో మిశ్రమాన్ని వేసిస్తాము. మిక్సీ పట్టేసుకుందాము.
వేరే బౌల్ పెట్టి ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. మీ అవసరం ఎంత ఉందో చూసుకొని వేసేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ శనగపప్పు, పది వెల్లుల్లి వేస్తున్నాను. వెల్లుల్లి మన హెల్త్ చాలా మంచిదండి. వెల్లుల్లి మనం ఎక్కువనే వాడుకోవాలి. నాకు మాత్రం చాలా ఇష్టం. నేను ఎందులోనైనా వెల్లుల్లి కొంచెం ఎక్కువనే వేస్తాను. కొంచెం కరివేపాకు, వీటిని కొంచెం వేగనిద్దాము. వెల్లుల్లి అనేది పూర్తిగా వేగాలి. అట్లయితే మనకు పచ్చడిలో చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు పచ్చిమిర్చి వేసాను. మీకు నచ్చితే వేసుకుని, లేకపోతే తక్కువ వేసుకోండి వెల్లుల్లి. నేను కొంచెం ఎక్కువనే వాడతాను. మన మనకు హెల్త్కు చాలా మంచిదండి వెల్లుల్లి. ఒక పావు టీ స్పూన్ పసుపు, మిక్సీ జార్లో పట్టి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకుందాము. పచ్చడి అయినట్లే. ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్.